బుద్ధ భగవానుల వారు ఏ విధంగా తెలుపుతున్నారు? పుట్టుచు చచ్చుచు మరల పుట్టుచుండెడి జీవుల గతిని నెవడు ఎరుంగునో మరియు నెవడు మేల్కొనిన వాడై ఆనందముతో యాత్రను ముగించునో అట్టివానిని బ్రాహ్మణుడని నేనందును. పుట్టుచు మరణించుచు మరలా పుట్టుచు, ఇలా ఈ జనన మరణ చక్రములో పరభ్ర పరిభ్రమిస్తూ ఉన్నటువంటి జీవుల యొక్క గతిని ఎవరు ఎరిగి ఉంటారో, అనగా జీవులు అనగా మనిషి మాత్రమే కాదు, ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రాణులన్నీ కూడాను జీవులే. అన్ని ప్రాణుల గురించి మనిషితో కూడా కలుపుకొని ఇక్కడ బుద్ధ భగవానుల వారు తెలుపుతూ ఉన్నారు. ఈ ప్రాణులన్నీ కూడా పుట్టటం, మరణించటం, మరలా పుట్టటం అనేటటువంటి జనన మరణ చక్రంలో పరిభ్రమిస్తూ ఉన్నాయి, వాటి యొక్క పూర్వజన్మ కర్మల యొక్క ఫలితముగా అని ఎవరైతే తెలుసుకుని ఉంటాడో అతను తన యాత్రలో, అనగా మనిషిగా ఉన్నటువంటి మాత్రమే, మనిషి జన్మలో మాత్రమే ఈ పునర్జన్మ అనేటటువంటి దాన్ని లేకుండా చేసుకోగలం, మరలా పుట్టడం అనే దాన్ని లేకుండా చేసుకోగలం. అలా చేసుకోవటానికి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినటువంటి మార్గములు నిష్కామ కర్మయోగము, భక్తి యోగము, ధ్యాన యోగము, సమత్వ బుద్ధి యోగము, ఇవన్నీ కూడాను శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో తెలుపుట జరిగినది. మరు జన్మ అనేది లేకుండా చేసుకోవటానికి అవలంబించవలసినటువంటి, సాధన చేయవలసినటువంటి, అనగా ఈ జన్మలో మనిషి జీవించవలసినటువంటి జీవనశైలి మార్గములు ఇవన్నీ కూడా, వీటిని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో తెలుపుట జరిగినది. వీటి మార్గములలో అనగా తన యొక్క జీవన యాత్ర పుట్టిన నుంచి మరణించే లోపు జీవయాత్ర, తన యొక్క జీవయాత్ర ఎవరైతే తన యొక్క ఈ జనన మరణ ఈ మధ్యకాలంలో జీవయాత్రలు ఎవరైతే శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి ఈ మార్గములలో జీవించి మరలా పునర్జన్మ లేకుండా చేసుకుంటాడో బుద్ధ భగవానులు వారు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి ఈ మార్గములలో నిష్కామ కర్మయోగము, భక్తి యోగము, ధ్యాన యోగము, సమత్వ బుద్ధి యోగము, ఈ మార్గములలో ధ్యాన యోగము ద్వారా మోక్షమును పొందినారు. అందువల్ల ఇక్కడ బుద్ధ భగవానులు వారు తెలుపుతూ ఉన్నారు, ఈ యాత్రలో ఆయన చేసేటటువంటి పుట్టుకకి మరణానికి మధ్యలో ఉన్న ఈ యాత్రని ఆనందంగా ముగిస్తాడు. ఆనందంగా ముగించాలి అంటే తను పాస్ అవ్వాలి తను జీవించినటువంటి యాత్రలు. అనగా బుద్ధ భగవానుల వారి ద్వారా మనం ఆలోచించినట్లయితే ధ్యాన మార్గాన్ని ఎవరైతే అవలంబించి ధ్యానము ద్వారా తన కర్మలన్నింటిని కూడా ఎవరైతే పూర్వజన్మ కర్మలన్నింటిని ఎవరైతే దగ్ధం చేసుకుంటారో వారు ఆనందంతో తన యాత్రను ముగించినట్లుగా బుద్ధ భగవానులు వారి యొక్క మాటల ద్వారా అర్థం చేసుకునవచ్చును. భగవద్గీత ద్వారా ధ్యాన మార్గమే కాకుండా భక్తి యోగము, నిష్కామ కర్మయోగము, సమత్వ బుద్ధి యోగము, ఈ మార్గాల ద్వారా కూడాను మనిషి మోక్షాన్ని పొందవచ్చు. బుద్ధ భగవానులు వారు దీని గురించి ఈ యాత్రలో ఎవరైతే ఆనందాన్ని ముగి ఆనందంగా ముగిస్తారో యాత్రను, అనగా తన యొక్క యోగ సాధన మార్గం అనేది ఫలించినప్పుడు అతను ఆనందాన్నే కలిగి ఉంటాడు. ఎందుకనగా తన శరీరం త తనది కాదని తెలుసుకుంటాడు. ఈ ప్రాపంచిక భోగాలన్నీ కూడాను, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అష్టైశ్వర్యాలు, సుఖాలు ఇవన్నీ కూడా శాశ్వతం కాదని తెలుసుకుంటాడు. తన శరీరం కూడా త శాశ్వతం కాదని తెలుసుకుంటాడు. తనలో ఉన్న ఆత్మ మాత్రమే శాశ్వతం అని తెలుసుకుంటాడు. ఆ విధంగా తెలుసుకొని సాధనా మార్గాన్ని అవలంబించి తన జీవనశైలిని కొల కొనసాగించి ఎవరైతే తన ఆత్మస్వరూపాన్ని తాను దర్శించుకుంటాడో అప్పుడు తానే భగవంతుడని తెలుసుకుంటాడు. ఆ స్థితికి వచ్చినటువంటి అతను మోక్షాన్ని పొందుతాడు. ఇక్కడ బుద్ధ భగవానులు వారు ఏమని తెలుపుతున్నారంటే, ఆ విధంగా ఆ మార్గాలను అను అనుసరించేటటువంటి వాడు, అనుసరించి మోక్షాన్ని పొందినవాడు, అనుసరించేటటువంటి వాడు బ్రాహ్మణుడు. ఎందుకనగా అతను దై దైవాన్వేషణలో ఉన్నాడు. ప్రాపంచిక భోగాలు, సుఖాలు ఇవన్నీ కూడా శాశ్వతం కాదని తెలుసుకుంటున్నాడు. తన శరీరం కూడా శాశ్వతం కాదని తెలుసుకుంటున్నాడు. దైవం దైవాన్వేషణలో సాధన చేస్తూ ఉన్నాడు, జ్ఞాన మార్గంలో సాధన చేస్తూ ఉన్నాడు. కాబట్టి అతను జ్ఞాని, అతనే బ్రాహ్మణుడు అని నేను అంటున్నాను. ఆ విధంగా ఎవరైతే జీవిస్తూ ఉన్నారో అతనినే నేను బ్రాహ్మణుడని అంటాను.